Hello friends, good evening. Kalikiri lo నిన్న మేము నర్సరీకి వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో ఈ చెట్లు అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ డేరా చెట్లు చూడండి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మాకు ఈ కలర్ నచ్చి ఈ చెట్టు తీసుకున్నాం. ఇది వినాయక నర్సరీ నర్సరీలో తీసుకున్నాం. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీకు ఎప్పుడైనా కావాలంటే అక్కడికి వెళ్ళి తీసుకోండి. ఇక్కడ చూడండి, ఈ చెట్టు కూడా పర్చేస్ చేసాం. ఈ కలర్ కూడా నచ్చింది నాకు. సో మీ ఈ రెండు చెట్లు బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వినాయక నర్సరీ పీలేరు రోడ్లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ అన్ని రకాల చెట్లు ఉన్నాయి. చూడండి, రోజా చెట్లు కూడా చాలా ఉన్నాయి. చామంతి కలర్ఫుల్గా ఉన్నాయి. కలర్ కలర్స్లో కూడా దొరుకుతున్నాయి అక్కడ. మీకు కావాలంటే అక్కడికి వెళ్ళి మీరు తీసుకోవండి. చూడండి, ఈ చెట్టు కూడా నాకు బాగా నచ్చింది, ఎల్లో కలర్. సో అందుకని నేను తీసుకున్నా. ఫైనలీ మేము ఈ నాలుగు చెట్లు తీసుకున్నాం ఫ్రెండ్స్. బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయని తీసుకున్నాను. ఇందులో మా పాపకి ఈ పువ్వు చెట్టు అంటే చాలా ఇష్టపడింది ఫ్రెండ్స్. తనకి కలర్ చాలా నచ్చింది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. సో అందుకని తీసుకున్నాం. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగున్నాయి కదా. అన్ని అన్నీ నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి.